Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
కొందరు వ్యక్తులు తమ భూమిని ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్నారని రైతు గూడ శ్రీనివాసులు వాపోయారు. ఆయన శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని కలెక్టరేట్కు కుటుంబ సమేతంగా వచ్చి కలెక్టర్ చేతన్కు ఫిర్యాదు చేశారు. కొత్త చెరువు బీసీ కాలనీలో నివాసం ఉంటున్న రైతు గూడ శ్రీనివాసులకు కప్పలబండ పొలం సర్వే నెంబర్ రెండు వందల అరవై ఆరు వన్ ఏలో ఫైవ్ పాయింట్ ట్వంటీ ఫైవ్ ఎకరాల పొలం కలదని తెలిపారు. దీనికి రిటైర్డ్ ఆర్మీలో పనిచేసే తన తండ్రి వెంకటేశులకు ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వన్ బి పట్టా పాస్బుక్ సైతం ఇచ్చారని పేర్కొన్నారు. దీనికి ఖాతా నెంబర్ ఐదు వందలుగా ఇవ్వడం జరిగిందని తెలిపారు. కానీ తమకు తెలియకుండా అగ్రహారం కిష్టప్ప అనే వ్యక్తి వన్ బి మార్చి భూమిని ఆక్రమించడం జరిగిందని వాపోయారు. ఈ విషయాన్ని తెలుసుకున్న తాము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా ఆర్డీఓ దానిని క్యాన్సిల్ చేయడం జరిగిందన్నారు. వీటి ఆధారంగా తాము ఆ భూమిని ఆధీనంలోకి తీసుకుని పంటను సాగు చేయగా అగ్రహారం కిష్టప్ప దౌర్జన్యంగా పంటను నాశనం చేశాడని తెలిపారు. ఇదే విషయమై పోలీసులకు సైతం ఫిర్యాదు చేయగా ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇప్పటికైనా పోలీస్ అధికారులు స్పందించి తమకు న్యాయం చేయమని రైతు కూడా శ్రీనివాసులు వేడుకొన్నారు.
ఎక్స్ ఆర్మీ కింద మాకు ఐదు ఎకరాల ఇరవై సెంట్లు భూమి ఇచ్చినది. కా చేను కంది పంట వేసినాము. మూడు నెలల పంట అగ అనంత కిష్టప్ప అనే అతడు వచ్చి కంది పంట నా నాశనం చేసినాడు. ఆర్డీఓ ఆర్డీఓ ఆర్డర్ ప్రకారము మాకు వచ్చేసినది, ఆర్డర్ చేసినారు. ఆర్డర్ ప్రకారం మేము మేము పోయినాము కనుక మాకు దయచేసి మాకు చేయవలసిందిగా కోరుతున్నాము. పొలము రెండు వందల అరవై సర్వే నంబరు, ఖాతా నంబర్ ఐదు వందలు, ఐదు ఎకరాలు ఇరవై సెంట్లు, క కపలబండ పొలం.